ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈరోజు JAGTIAL పట్టణంలో మరి పరిసర ప్రాంత ప్రజల కొరకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర శస్త్రచికిత్స శిబిరము నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో ఇప్పటికే విచ్చేసిన మన MUNICIPAL CHAIRMAN గారు జ్యోతి గారికి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు తాట్పాముల వినోద్ గారు, వెంకన్న, మన కౌన్సిలర్ సత్తన్న, ప్లస్ కార్యదర్శి శంకరన్న, మన కోశాధికారి గంగాధరన్న, మాజీ అధ్యక్షులు సుదర్శన్ అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, గత 4 సంవత్సరాల నుండి లయన్స్ క్లబ్ ఆఫ్ JAGTIAL ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో ముఖ్య కార్యక్రమంగా తీసుకుంటే ఈరోజు ఇది 5వ ప్రోగ్రాం. అంటే ఉచితంగా సుమారు ఒక 500 మందికి వృద్ధులకు, అంటే శుక్లం, కంటిలో శుక్లం అనేది మనకు వయసుతో పాటు ఏంటంటే కంటి పొర మసకబడుతుంది. ఆ మసకబడిన వాడికి ఏంటంటే అది ఆపరేషన్ చేసి కొత్తగా శుక్లం అంటే లెన్స్ వేయాల్సి వస్తుంది. అటువంటి ఆపరేషను లయన్స్ క్లబ్ ద్వారా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా చేపడుతున్న మన JAGTIAL జిల్లా, మన JAGTIAL పట్టణ లయన్స్ క్లబ్ సభ్యులు, ముఖ్యంగా తాటిపాముల వినోద్ కుమార్ సార్ వాళ్ళ టీం అందరికీ శుభాభినందనలు. వాళ్ళు ఇదే విధంగా కూడా ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చేపట్టాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
JAGTIAL పట్టణంలో ఉన్న స్థానిక శుభమస్తు ఫంక్షన్ హాల్లో ఈరోజు ఉచిత కంటి శిబిరం లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. దీనికి మాకు ప్రత్యేక ఆహ్వానం మాకు అందజేసిన తాటిపాముల సురేష్ కుమార్ గారికి, తాటిపాముల వినోద్ కుమార్ గారికి, అట్లాగే శంకర్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, గుండెడి గంగాధర్ గారికి, ఇంకా మా 6వ వార్డు కౌన్సిలర్ అయిన ప్రేమలతక్క భర్త గారైన సత్యమన్న గారికి, ఇక్కడున్న గాజుల రాజేంద్ర గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కరెక్ట్గా లేదు. 12 12 అయిపోయింది.
అలాగే నమస్కారం తెలియజేస్తూ, ఈ లయన్స్ క్లబ్ ఈ ఉచిత కంటి శిబిరం అనేది చాలా గొప్పది.
12 అయింది. రాలే రాలే.
ఈ కార్యక్రమం ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు ఒక ఈ కార్యక్రమే కాదు, ఇప్పటికి ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి వాళ్ళు ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. చాలా యాక్టివ్ పర్సన్స్ వీళ్ళంతా ఇక్కడ ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నో చేస్తున్నారు. ఇందులో మేము ఒక మెంబర్ అవ్వడం అనేది మా చాలా అదృష్టం మాది. సో అట్లాగే ఇప్పుడు ఈ ఆపరేషన్లు అనేటివి ఎవరికైతే ఆ ప్రాబ్లం ఉందో కంట్లో, సో దాన్ని చూసి దాన్ని గమనించేసి దాని తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి ఉచిత వీళ్ళదే ఒక వ్యాన్ ఉంటుంది, దాంట్లో కరీంనగర్ వరకు తీసుకెళ్ళి అక్కడ కంటి ఆపరేషన్ చేయించి అక్కడనే అల్పాహారం అంటే టిఫిన్లు అండ్ లంచ్, అట్లనే అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ వాళ్ళ వెహికల్లోనే ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఒక సేవా కార్యక్రమం లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇది ఇంటర్నేషనల్ సేవా సంస్థ మన ఈ లయన్స్ క్లబ్ వాళ్ళది. అట్లాగే ఇప్పుడు ఇట్లాంటి ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలి. వీళ్ళు ఒక టార్గెట్ పెట్టుకున్నారు, ఈసారి ఖచ్చితంగా ఒక 1000 మందికి ఈ ఉచిత సేవ అనేది మేము చేయాలని చెప్పేసి ఈసారి టార్గెట్ పెట్టుకున్నారు. ఈ టార్గెట్ని ప్రతి ఒక్కరు మీరు రీచ్ అవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా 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 ఎన్నో చేసి జగిత్యాలకి మంచి పేరు తీసుకురావాలి. మేమందరం కూడా ఇలా మెంబర్ అయినందుకు, మేము కూడా భాగస్వామి అయినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. అట్లాగే ప్రతి ఒక్కరికి ఏ సమస్య లేకుండా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Long live Lionism.
Long live Lionism. We serve with humanity.
We serve with humanity.
We serve humanity.
We serve with humanity.
Jai Lion.
Jai Lion.